హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో Flipkartలో కొన్ని వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ అయితే తీసుకున్నానండి. అవి నాకు చాలా అఫోర్డబుల్ ప్రైస్లో వచ్చాయి. సో మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో బిలో 300 రూపీస్, లైక్ 200, 210, 250 ఆ రేంజ్లోనే తీసేసుకున్నాను అనమాట. సో ఏం తీసుకున్నాను, ఎలా ఉన్నాయి, ఏంటి అనేది అయితే ఇప్పుడు చూసేద్దామండి. సో ఫస్ట్ అయితే నేను కాటన్లో తీసుకున్నాను. సో ఇదైతే తీసుకున్నానండి, నావీ బ్లూ కలర్లో తీసుకున్నాను. సో చూసేయొచ్చు. సో టాప్ అయితే ఇలా ఉంటుంది, మొత్తం అంతా కూడా కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ప్రెసెంట్ మనకి సమ్మర్ సీజన్కి పర్ఫెక్ట్ అనే చెప్పాలి. అండ్ ఇది వచ్చేసరికి ఎం సైజ్ అండి. దీంట్లో ఎస్ నుంచి XXL వరకు కూడా అన్ని సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను ఈ కలర్ అయితే ఏంటంటే కొంచెం వాష్ చేస్తే కలర్ పోవచ్చు, బట్ వేరే వేరే కలర్స్ అయితే మీకు అలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో చాలా బాగుందండి క్వాలిటీ కూడా. లైక్ ఇది నాకు 240 ఆ రేంజ్లో అయితే పడింది. సో నెక్స్ట్ అయితే కొంచెం ఫంకీగా తీసుకున్నానండి. అంటే ప్రీవియస్గా మీరు చూసింది కొంచెం అఫీషియల్గా ఉంటుంది, బట్ ఇదేంటంటే మనకి కొంచెం బెలూన్ స్లీవ్స్ వచ్చి కొంచెం అలా ఉంటుందన్నమాట. సో స్లీవ్స్ అయితే ఇలా వచ్చాయన్నమాట. సో షిఫాన్ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశారండి. సో ఏదైతే కింద వచ్చేసరికి మనకి టాప్కి యూజ్ చేశారో అదే ఫ్యాబ్రిక్ అయితే ఇక్కడ కూడా యూజ్ చేశారు. అండ్ ఇది వచ్చేసరికి నేను ఎం సైజే తీసుకున్నాను. లైక్ బ్రాండెడ్స్ కాదు కాబట్టి మనకి కొన్ని సరిపోవు కదా అని చెప్పి ఎం ప్రిఫర్ చేశానండి. బ్రాండెడ్లో అయితే మనకి ఎస్ఏ సరిపోతుంది. వీటిల్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లైక్ ఈ కలర్ అండ్ ఈ కలర్ కూడా చేంజ్ అవుతూ కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ అయితే వైట్ విత్ ఈ చిన్న చిన్న వాటర్ మెలన్ ప్రింట్స్లో తీసుకున్నాను. లైక్ టీ షర్ట్ లాగా ఉంటుంది, మొత్తం అంతా కూడా సింపుల్ ఉంటుందండి. స్లీవ్స్ వచ్చేసరికి మనకి ఇలాగా చిన్న బెలూన్ స్లీవ్స్ టైప్స్లో ఇచ్చారు. బట్ ఇదేంటంటే షార్ట్ స్లీవ్సే, కొంచెం పెద్ద స్లీవ్స్ అలా ఏం లేదు. లైక్ కొంచెం డైలీ వేర్కి వాటికి అయితే ఈ టాప్ బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను ఈ స్వెట్ షర్ట్ తీసుకున్నానండి. సో కలర్ అయితే నాకు బాగా అనిపించింది, సో అందుకే ఇది తీసుకున్నాను అనమాట. సో పర్ఫెక్ట్లీ ఇంపర్ఫెక్ట్ అని కూడా కొటేషన్ రాసున్నారు. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి, బట్ ఈ కలర్ నా దగ్గర లేదు కదా అని చెప్పి ఇదైతే నేను ప్రిఫర్ చేశాను. దీంట్లో కూడా మనకి సైజెస్ ఎస్ నుంచి XXL వరకు కూడా సైజెస్ ఉన్నాయి అండ్ చాలా కలర్స్ ఉన్నాయి. అండ్ కొటేషన్స్ కూడా చేంజ్ అవుతూ చాలా డిజైన్స్ అండ్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.